వస్తా ఉన్నది.
రసమయ్యన అక్కడ గేట్ బయట ఉన్నారు, గేట్ బంద్ చేయలే, వాళ్ళందరూ లోపల రమ్మనండి. ఈ ఎదురుగా ఇక ఇక కుర్చీలు ఖాళీ ఉన్నాయి, ఓపెన్ చేసి మంచిగా లోపల రమ్మని చెప్పండి ప్లీజ్.
నేను చెప్పుడు నువ్వు ఆల్రెడీ చెప్పేసినావు అన్న.
నీ మాటకు విలువ ఉన్నది, నీ మాట పాటలా చెప్పు.
అయితే అయితే
దయచేసి మిత్రులారా, సార్ వచ్చి రాబోతున్నారు, బయట గేట్ దగ్గర చాలా మంది ఆగున్నారు. వాలంటీర్స్ ఎవరు ఉంటే దయచేసి బయటికి పోయి అందరిని తీసుకురండి. ఈ రైట్ సైడ్ ఆ వాల్మీకి స్కూల్ బిల్డింగ్ దగ్గర కుర్చీలు ఖాళీ ఉన్నాయి, అందరూ వచ్చి ఆ కుర్చీలో కూర్చోండి. ఎవరైనా వాలంటీర్స్ ఉంటే అక్కడ గేట్ ఓపెన్ చేయండి, అక్కడ ఓపెన్ చేస్తే వారు వస్తారు ప్లీజ్. రసమైన thank you.
వస్తా ఉన్నది.
రసమైన అక్కడ గేట్ బయట ఉన్నారు, గేట్ బంద్ చేయలే, వాళ్ళందరూ లోపల రమ్మనండి. ఈ ఎదురుగా ఇక ఇక కుర్చీలు ఖాళీ ఉన్నాయి, ఓపెన్ చేసి మంచిగా లోపల రమ్మని చెప్పండి ప్లీజ్.
నేను చెప్పుడు నువ్వు ఆల్రెడీ చెప్పేసినావు అన్న.
నీ మాటకు విలువ ఉన్నది, నీ మాట పాటలా చెప్పు.
అయితే అయితే.
దయచేసి మిత్రులారా, సార్ వచ్చి రాబోతున్నారు, బయట గేట్ దగ్గర చాలా మంది ఆగున్నారు. వాలంటీర్స్ ఎవరు ఉంటే దయచేసి బయటికి పోయి అందరిని తీసుకురండి. ఈ రైట్ సైడ్ ఆ వాల్మీకి స్కూల్ బిల్డింగ్ దగ్గర కుర్చీలు ఖాళీ ఉన్నాయి, అందరూ వచ్చి ఆ కుర్చీలో కూర్చోండి. ఎవరైనా వాలంటీర్స్ ఉంటే అక్కడ గేట్ ఓపెన్ చేయండి, అక్కడ ఓపెన్ చేస్తే వారు వస్తారు ప్లీజ్. రసమైన thank you.